అయితే ఈ గార్డెన్ ఎట్లా డిజైన్ చేసిర్రు అంటే ఎవరికి ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండొద్దు, ఇన్ కేస్ ఎవరైనా వచ్చిన విజిటర్స్ మొక్కల గురించి తెలుసుకోవడానికి అనేటట్టు డిజైన్ చేశారు అనమాట. సో మనిషిని ఎట్లా ఉంటుంది, తల, బాడీ పార్ట్ అండ్ కాళ్ళు కదా. సో ఈ గార్డెన్ కూడా అట్లే తీసుకున్నారు. తలకి సంబంధించినవి ఏ వచ్చినా అంటే మనకి వెంట్రుకలు కావచ్చు, లేదంటే ఇక్కడ వరకు ఉండే పార్ట్స్లో చెవికి, ముక్కుకి, కళ్ళకి ఇట్లాంటి వాటికి ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఎట్లాంటి మెడిసిన్ వాడాలి అన్నప్పుడు కన్ఫ్యూజన్, ఎందుకంటే దాదాపు 380 రకాలుగా ఎమర్జెన్సీ మెడిసిన్ ఏడ దొరుకుతుంది అని ఒక కన్ఫ్యూజన్ ఉంటుందిగా. అట్లాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఇగో ఈ రౌండ్ పార్ట్ ఏదైతే కనిపిస్తుందో అది తలకి సంబంధించినట్టు. సో అక్కడ మొత్తం హెడ్ పార్ట్కి సంబంధించి అండ్ ఇదంతా కూడా బాడీ పార్ట్కి సంబంధించి మధ్యలో వరకు, ఆ తర్వాత ఎండ్లో కాళ్ళు, టోసు, గోర్లకు సంబంధించి ఇట్లా డిఫరెంట్గా ఉండేటట్టు అండ్ ఈజీగా కలెక్షన్ చేసుకునేటట్టు డిజైన్ అయితే చేశారు. సరే ఒక్కసారి కొన్ని మొక్కల గురించి తెలుసుకుందాం. అండ్ ఇప్పుడు మనం ఇక్కడ ఇది నాకు చాలా స్పెషల్గా అనిపించింది, ఏంది ఇది అనుకొని నేను కూడా వచ్చిన. సో ఇదేంది తెలుసా, మనం సింధూరం కుంకుమ ఒకటే అని అనుకుంటాం, కానీ సింధూరం వేరు కుంకుమ వేరు అని వీడికి వచ్చినాక నాకు అర్థమైంది. సో ఇది ఏదైతే మనకు కనిపిస్తుంది కదా రెడ్ కలర్ అండ్ ముళ్ళు ముళ్ళుగా, ఇది పగిలితే ఇందులో గింజలు ఉంటాయి. సో ఒక్కసారి నేను ఇక్కడ వెతికే ప్రయత్నం, ఇగో ఇండ్లు ఉన్నాయి చూడండి. ఇది పగిలిపోతున్న తర్వాత ఇందులో ఒక కొన్ని గింజలు వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా రెడ్డిష్గా ఉంటాయి, కనిపిస్తుందా మీకు విజువల్స్లో? సో ఈ గింజలతోటి సింధూరం చేస్తుంటారు అనమాట. సో దీనికి సంబంధించి అక్కడ మనం చూస్తున్నాం కదా సింధూరం చెట్టు పేరు కూడా సింధూరం అనే తెలిసేటట్టు పెట్టిర్రు. సో దానికి అదే పెరుగుతుంది అండ్ దాంతోపాటు ఇట్లాంటి గింజలన్నీ తీసి దీన్ని సింధూరంగా యూజ్ చేస్తారు. అండ్ సింధూరంతో పాటు ఇది ఆయుర్వేదిక్లో కూడా డాక్టర్స్ దీన్ని కూడా యూజ్ చేస్తుంటారు.